చూసుకున్నట్లయితే republic day రోజే మనం చూసుకున్నట్లయితే చాలా బాధాకరమైన విషయం అనమాట.
He may be but he has a small
telangana లో ఓ ఉపాధ్యాయుడు విచక్షణ కోల్పోయి విద్యార్థులతో అనుచితంగా ప్రవర్తించిన ఘటన నాగర్ కర్నూలు జిల్లా ఆర్మూరు మండలంలో చోటు చేసుకుంది. ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ ఆలస్యం వెలుగులోకి వచ్చిందన్నమాట ఈ విషయం. అయితే గణతంత్ర దినోత్సవ వేడుకల సన్నద్ధతలో భాగంగా 9వ తరగతి విద్యార్థులతో ఆంగ్ల ఉపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డి దేశభక్తి పాటల సాధన చేయించారు. ఆటల పాటల పోటీల నుంచి అప్పుడప్పుడే వస్తున్న మనకి 9వ తరగతి విద్యార్థిని గదిలోకి వస్తూ నవ్విందన్న విచక్షణ కోల్పోయి సదరు ఉపాధ్యాయుడు ఆగ్రహంతో ఆమె పైకి తన చెప్పు విసిరాడు.
The closer he gets to the river, the landscape begins to change. Even in the harshest conditions, there is always something to eat to do
అప్రమత్తమైన బాలిక తప్పించుకోగా వరండాలో ఆమె పక్కనే వస్తున్న 10వ తరగతి విద్యార్థినికి మెడకు తగిలింది. చెవి కమ్మ వంకర కావడంతో పాటు విద్యార్థిని మెడకు స్వల్ప గాయమైంది.
And sometimes the right piece of big
చెప్పు తగలకుండా తప్పించుకున్న 9వ తరగతి విద్యార్థిని వద్దకెళ్లిన ఉపాధ్యాయుడు Srinivasa Reddy చెంపలు, వీపుపై విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డాడు.
The nutrient filled plants that tower in soft trees all right wet
సాయంత్రం ఇంటికెళ్లిన బాలిక శరీరంపై వాతలు గమనించిన తల్లిదండ్రులు పాఠశాలకు వచ్చి హెచ్ఎం ఇన్ఛార్జ్ ఎంఈఓ విష్ణుమూర్తిని కలిసి నిలదీశారు.
And are utterly
సదరు ఉపాధ్యాయుని ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఆయనకు దాడులు చేశారు.
But it's not just the plants that are
చెప్పు తగిలిన బాధితురాలి తల్లిదండ్రులు గతంలో మృతి చెందడంతో బంధువుల వద్ద కొండవాగులో ఉంటూ చదువుకుంటుంది.
The giant 10-kilogram fruit up to the ground.
వారు కూడా వచ్చి హెచ్ఎం నిలదీశారు.
Maybe
పరిస్థితి ఉధృతంగా మారడం అప్రమత్తమైన ఉపాధ్యాయులు శ్రీనివాసరెడ్డిని వెంటనే పాఠశాల నుంచి పంపించారు. శ్రీనివాసరెడ్డి ప్రవర్తనపై తరచుగా ఫిర్యాదులు రావటం, తరగతి గదులు అసభ్య పదజాలంతో దుష్భాషలు ఆడటం, బాధిత విద్యార్థులను రోధిస్తూ చెప్పడంతో హెచ్ఎం ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు.
They are filled with fibers and
ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లోనూ వైరల్గా మారింది. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తూ నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ కుమార్తో చరవాణి ద్వారా మాట్లాడి మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. ఎంఈఓ విష్ణుమూర్తి నివేదిక ఆధారంగా సదరు ఉపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డిని విధుల నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు DEO ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట దారుణంగాన.
His small designed to get above the waterline
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక like చేయండి. విద్యార్థులందరికీ కూడా న్యాయం జరిగేందుకు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.